ఏదో నిన్న పేపర్లో వెంకట్రామరెడ్డి అనే ఒక ఎంప్లాయీని సస్పెండ్ చేయడం జరిగింది. దానికి ముందు రోజు ఏపీ అదే మన బెవరేజెస్ కార్పొరేషన్ వాసుదేవరెడ్డి అనే ఒక జూనియర్ సెంట్రల్ సర్వీసెస్ ఆఫీసర్ని సీనియర్ పోస్టులో పెట్టిన అతన్ని అక్కడి నుంచి తీసివేయటం జరిగింది. ఇవన్నీ కేవలం కంటి తుడుపు చర్యలే. అసలు విధ్వంసం సృష్టిస్తున్నది ఎవరన్నది మనందరికీ తెలుసు. వాళ్ళు చీఫ్ సెక్రటరీ గారు, డీజీపీ గారు. డీజీపీ గారు డీజీపీ గారు యాక్చువల్గా ఆయన ఫుల్ అడిషనల్ ఛార్జ్లో ఉన్నారు. ఫుల్ అడిషనల్ ఛార్జ్లో ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో ఆయన అసలు కొనసాగటానికి అర్హతే లేదు. సో కాబట్టి అది ఎప్పుడో జరిగి ఉండాల్సింది. మరి ఎందుకు ఆలస్యమైందో దురదృష్టం. బట్ అతి త్వరలో మరి మేము కూడా లేఖల ద్వారా తెలియజేయటం కూడా జరిగింది. ఎందుకంటే ఇది clear violation of basic rule. So D G గారు మంచివాడా చెడ్డవాడా అన్నది పక్కన పెడితే, ఒక ఫుల్ ఎడిషనల్ ఛార్జ్లో ఉన్న వ్యక్తి ఎన్నికల సమయంలో ఆ పదవిలో ఉండటానికి అర్హత లేదు. సో ఆ ప్రాతిపదికన ఆయన్ని ఖచ్చితంగా పక్కన పెట్టవచ్చు. అలాగే మరి గతంలో కొద్దిమంది ఐఏఎస్ అధికారుల్ని మారిస్తే మరి వారి స్థానంలో సారీ ఐపీఎస్ అధికారుల్ని వారి స్థానంలో ఎటువంటి నియామకాలు జరిగినాయో కూడా మనం చూసాం. ఆ పోలీస్ వ్యవస్థ అలాగే ఉంది, ఎటువంటి మార్పు లేదు వారి వ్యవహార శైలిలో. మరి ఆ ప్యానల్ సెలక్షన్, వీళ్ళు పంపిన పేర్లు ఇవన్నీ చూస్తే మరి చీఫ్ సెక్రటరీ గారు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కన్నా కూడా మరి కాస్త దుందుడుగ్గా ఉన్నట్టుగా ప్రజలకు అనిపిస్తున్న మాట వాస్తవం. సో అందరూ కూడా డిమాండ్ చేశారు. ఈరోజు state central election commission state incharge Mukesh Kumar Meena గారు కూడా ఒక అడుగు ముందుకేసి వీరి మీద వచ్చిన ఫిర్యాదులన్నింటినీ మేము కేంద్ర ప్రభుత్వం అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి రాజీవ్ కుమార్ గారికి పంపించడం జరిగింది అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అన్ని పేపర్లో వచ్చింది, సాక్షిలో వచ్చిందో లేదో నాకు తెలీదు, నేను చూడలే ఈరోజు సాక్షి.
సో తప్పకుండా ఈరోజు intelligence chief, D G P and chief secretary వీరిని సజావుగా ఎన్నికలు జరగాలి అంటే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి అంటే, జరిగినట్టు కనపడాలి అన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ముగ్గురుని బదిలీ అంటే టెంపరీగా, ఆ తర్వాత సంగతి తర్వాత, బట్ ప్రస్తుతానికైతే వారిని బదిలీ చేయవలసిన ఆవశ్యకత ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అత్యంత అవసరం. చూద్దాం మరి నా అంచనా అంటే ప్రతిదానికి మనకి డైరెక్ట్గా ఎప్పుడు డెసిషన్ వస్తుంది అన్నది సంబంధం ఉన్నా లేకపోయినా అంచనా అంటూ ప్రతి వ్యక్తికి ఒక అంచనా ఉంటుంది. నా అంచనా ప్రకారం రేపు ఉదయం న్యూస్ పేపర్లో బహుశా ఈ శుభవార్త ఉంటుంది అనేది నా అంచనా. చూద్దాం, ఎన్నికల కమిషన్ ఇవాళ ఎలక్షన్ జరుగుతుంది ఫస్ట్ ఫేజ్. సో సాయంత్రం దాకా వారు కూడా బహుశా బిజీలో ఉండొచ్చు, but it's a regular administrative job. తప్పకుండా ప్రజాస్వామ్య పరిరక్షణ జరుగుతుంది అని నా ప్రగాఢ విశ్వాసం. దీని మీద మీకు ఎవరికన్నా ఏమన్నా ప్రశ్నలు ఉంటే రాధాకృష్ణ గారు, ప్రశ్నలు ప్రశ్నించే నాని గారు మీరు ఏమన్నా ప్రశ్నిస్తారా దీని మీద? సో డెఫినెట్గా న్యాయం జరుగుతుంది, ప్రజాస్వామ్యాన్ని ఎలక్షన్ కమిషన్ పరిరక్షిస్తారు అని చాలా స్పష్టంగా ఉంది.